ఆరోగ్యశ్రీ తొలగిస్తారని వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరోగ్యశ్రీ కొనసాగుతుందని, తప్పుడు ప్రచారాన్ని ప్రజలెవరూ నమ్మొద్దన్నారు. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. విజయవాడలో నిర్వహించిన అవయవదాన అవగాహన కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు. తాను అవయవదానం చేస్తానని మంత్రి ప్రకటించారు. అవయవదానం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఈ ఆరోగ్య శాఖకు సంబంధించిన ఒక దాని మీద విస్తృత విష ప్రచారం చేస్తున్నారు. ఆరోగ్యశ్రీని తీసేస్తారంట, ఆరోగ్యశ్రీని తీసేస్తారంట. ఆరోగ్యశ్రీ పేరు ఎన్టీఆర్ వైద్య సేవగా అయింది. ఒక్క మాట ఈ విమర్శలు చేస్తున్న వాళ్ళు, ఆ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ సమయంలో ఇద్దరు ముగ్గురు ఆరోగ్య శాఖ మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ ఒక్కసారి బయటకు వచ్చి, అయ్యా మీ కారణంగా ఇవాళ రెండు వేల వంద కోట్లు కేవలం ఆరోగ్యశ్రీ వైద్య సేవకు బకాయిలు ఉన్న మాట వాస్తవం కాదా, సమాధానం చెప్పాల్సింది. ఈ ప్రభుత్వం వచ్చి నలభై ఐదు రోజులే అయిందని చెప్తున్న క్రమంలో రెండు వేల ఒక వంద బకాయిలు ఉన్నాయి. ఇవాళ ASHA Andhra Pradesh super speciality hospitals association వాళ్ళు పదహైదు తేదీ లోపల మాకు నోటీస్ ఇచ్చారు, లేకపోతే మేము ఆరోగ్యశ్రీ వైద్య సేవ సేవలను ఆపేస్తామని. ఇటువంటి దాన్ని చూపించి దాన్ని చూపించి ఇవాళ రోజు పేపర్లో రాస్తున్నారు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీని తీసేస్తారట, తీసేస్తారట, తీసేస్తారని. ఎక్కడికి పోదు ఆరోగ్యశ్రీ, అలాగే ఉంటుంది. ఆరోగ్యశ్రీ ద్వారా, వైద్య సేవ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రతి పేదకి నాణ్యమైన మెరుగైన వైద్య సేవలు అందించే పని ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేసి తీరుతుంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదిహేడు ప్రభుత్వ కళాశాలని, వైద్యశాల కళాశాలన్నీ రాష్ట్రానికి మంజూరు చేస్తే నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవైలో చేస్తే నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. రాష్ట్రాన్ని క్యాన్సర్ నాలుగో స్టేజ్కి తీసుకొచ్చి వదిలేసి ఇవాళ ఒక్క రోజులో జై నువ్వు కీమోథెరపీ చేస్తావా, ఇంకోటి చేస్తావా, ఒక రోజులో మొత్తం ప్రక్షాళన చేయంటే ప్రక్షాళన ఖచ్చితంగా చేస్తాం, చేసి తీరుతాం.